నా దగ్గర కొంతమంది ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు కూడా వచ్చి సమస్య గురించి చెబుతా ఉంటే నేను ఎగాదిగా చూస్తా. కొత్తగా వచ్చినోడు కంటే నేను చెబుతా. సంవత్సరాలు సంవత్సరాలు వాక్యం వింటా ఉన్నావు, ఈ సమస్య ఏందన్నయ్య ఏందన్నయ్య అంటే నీకు అర్థం కాలేదు ఎందుకు వచ్చిందో. అది నీ మేలుకో నీ ఇంటి వారి మేలుకో వచ్చింది, కానీ చేతులకు వచ్చిందా? ఆ టైం పాస్కి వచ్చిందా? దేవుడు ఏమైనా చేతులు ఆడుతున్నాడు నీతో? ఇంకా నలుగురు చెప్పి బలపరచాల్సిన దానివి, బలపరచాల్సిన వాడు ఇంకా చిన్న పిల్లగాళ్ళలాగా పద్దస్తమాను నా దగ్గరికి వచ్చి ఇదెందుకు అదెందుకు ఇదెందుకు ఏంది ఇది? నువ్వు నీ స్థాయికి నువ్వు ఆలోచించవచ్చా? సమస్యల గురించి పట్టించుకోవచ్చా? లక్ష్య పెట్టవచ్చా? వాటిని ఎప్పుడు దాటొచ్చావు నువ్వు. వాటి గురించి ఆలోచించే అంత పిల్లకాయవు కాదు నువ్వు. వాటిని అన్నిటినీ వీపు వెనక తోసి ముందుకు సాగే యోధుడివి, యోధురాలివి నువ్వు. అది పిలుపు.